గుర్తుపెట్టుకోవాలి. యురేషియా ప్రాంతం ఏది అంటే రష్యా. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ప్రపంచ ప్రపంచ మ్యాప్ మనం అబ్జర్వ్ చేస్తే ఏరియా వైజ్ బిగ్గెస్ట్ కంట్రీ ఏంటి అండి? రష్యా. అవునా కదా? సో మ్యాప్లో సగం రష్యా దేశం ఉంటుందండి మీరు అబ్జర్వ్ చేస్తే మ్యాప్లో, అవునా కదా? సో రష్యా ఓల్డ్ నేమ్ ఏంటి? యుఎస్ఎస్ఆర్. చెప్పాలి, యుఎస్ఎస్ఆర్, యుఎస్ఎస్ఆర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో రష్యా అంత ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఓవరాల్గా ప్రపంచ మ్యాప్లో రష్యా యొక్క లొకేషన్ ఇంపార్టెంట్, రష్యా యొక్క neighbouring countries important. Neighbouring countries అంటాం అంటే రష్యాకి నైబరింగ్ కంట్రీ ప్రజెంట్ ఏ కంట్రీ? యుక్రెయిన్ కదా. ఏ కంట్రీ అండి? యుక్రెయిన్. యుక్రెయిన్ అంటాం, తజకిస్తాన్ అంటాం, కజకిస్తాన్ అంటాం. ఓకేనా? ఇటువంటి దేశాలన్నీ కూడా రష్యాకి బార్డర్ కంట్రీస్ అని చెప్తాం మనం. ఓకేనా? సో వార్తల్లో నిలిచిన దేశాలంటే ఎక్కువ ఇవే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆఫ్రికా. ఆఫ్రికా ఖండం తీసుకుంటే ఆఫ్రికాలో మేజర్ కంట్రీ సౌత్ ఆఫ్రికా అండి. మేజర్ కంట్రీ ఏంటి అండి? South Africa. South ఆఫ్రికాతో పాటు మనం ఇంకొక దేశాన్ని చాలా బలంగా గుర్తుపెట్టుకోవాలి, ఈజిప్ట్. చెప్పాలి, ఈజిప్ట్. ఓకేనా? సో ఈజిప్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. Egypt, Ethiopia, South Africa, Zimbabwe, Kenya, ఓకేనా, నైజీరియా. చిన్న చిన్న దేశాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి దేశాలు ఏ ఖండం అంటే ఆఫ్రికా అని చెప్తాం. ఏ ఖండం అండి? ఆఫ్రికా. ఓకేనా? సో ఫస్ట్ కాంటినెంట్స్లో ఏ కంట్రీస్ ఉన్నాయి, అట్లీస్ట్ మనకి ఒక కాంటినెంట్లో ఒక టెన్ కంట్రీస్ అయినా మనకు క్లారిటీ ఉండాలండి. మినిమం పది దేశాలు తెలుసుకోవాలి ఫస్ట్. ఓకేనా? యాక్చువల్గా ఏషియాలో నలభై ఎనిమిది దేశాలు ఉన్నాయి, మరి అన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో థర్డ్ కాంటినెంట్ ఏం రాశాను ఇక్కడ నేను? యూరోప్. చెప్పాలి, యూరోప్. ఓకేనా? So Europe continent very very important. ఓకేనా? సో యూరోప్ అనేసరికి జీ సెవెన్లో ఒక మూడు దేశాలు. ఓకేనా? సో మేజర్ ఎకానమీ అని చెప్తాం మనం. ఓకేనా? So France, Italy, France, Italy, Germany. ఓకేనా? సో ఫ్రాన్స్, ఇటలీ, జర్మనీ అని చెప్తాం మనం, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో గ్లోబల్ ఎకానమీ అంటాం. ప్రపంచవ్యాప్తంగా ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ దేశాలన్నీ కూడా బాగా ముందున్న దేశాలండి. ఏంటంటే ఫ్రాన్స్, నెక్స్ట్ జర్మనీ, ఇటలీ, ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఫిన్లాండ్ కానీ, లేకపోతే ఐర్లాండ్ కానీ, ఓకేనా, ఐర్లాండ్ కానీ ఇటువంటి దేశాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే యూరోప్లో ఉన్నాయండి. ఎక్కడ ఉన్నాయో చెప్పాలి, యూరోప్లో ఉన్నాయి. అలా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, యూరో కరెన్సీ ఉంది. యూరో కరెన్సీ ప్రపంచంలో యుద్ధం జరిగితే ఎక్కడైనా సరే ఫస్ట్ యూరో కరెన్సీ డెప్రిసియేషన్ అవుతుంది, యూరో కరెన్సీ పడిపోతుంది. ఓకేనా? అంటే ఓవరాల్గా యూరోప్లో ఉన్న దేశాలన్నీ నష్టపోతున్నాయి లేదా? కన్ఫామ్గా నష్టపోతున్నాయి. ఓకేనా? సో రీసెంట్గా జరిగిన రష్యా యుక్రెయిన్ యుద్ధం వల్ల కూడా యూరో కాంటినెంట్ బాగా నష్టపోయిందండి యూరో. బట్ మన ఇండియా నష్టపోలేదు. కారణం ఏంటి అంటే మనకి ఫ్రెండ్లీ కంట్రీ ఎవరండి? రష్యా. ఫ్రెండ్లీ కంట్రీ ఎవరు? రష్యా. ఓకేనా? సో మనకు ఆయిల్ ప్రైస్ కానీ ఇవే ఇవేమి కూడా భారతదేశంలో హైక్ లేవు. మనకేమి ప్రైస్ పెంచి అమ్మలేదు వాళ్ళు ఎవరు, ఇంటర్నేషనల్ మార్కెట్. ఓకేనా? సో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫోర్త్ ఏం రాశాను? నార్త్ అమెరికా. ఓకేనా? సో నార్త్ అమెరికా అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానంగా కంట్రీ యుఎస్ఏ. ఓకేనా? సో యుఎస్ఏ అంటాం. యుఎస్ఏ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? యుఎస్ఏ చుట్టుపక్కల ఉన్న దేశాలు important, U S A border countries important. ఓకేనా? నెక్స్ట్ చూడండి సౌత్ అమెరికా. ఈ సౌత్ అమెరికా బాగా ఇంపార్టెంట్. ఈ సౌత్ అమెరికాలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన కంట్రీ చెప్పాలి బ్రెజిల్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి? అర్జెంటీనా. మన మార్నింగ్ క్లాస్లో మనం డిస్కస్ చేసాం అర్జెంటీనా. ఓకేనా? సో బ్రెజిల్ ఒకటి, అర్జెంటీనా ఒకటి, పెరు ఏంటండి పెరు, పెరు ఒకటి. ఓకేనా? ఇటువంటి దేశాలు చూసుకోవాలి. సౌత్ అమెరికా, సౌత్ అమెరికాలో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అంటార్క్టికా మనకు పెద్ద ఉపయోగం లేదండి. నెక్స్ట్ లాస్ట్ కాంటినెంట్ ఏం రాశాను? ఆస్ట్రేలియా. ఓకేనా? ఆస్ట్రేలియా కాంటినెంట్లో very very important country New Zealand. ఏ కంట్రీ అండి? New Zealand. సో న్యూజిలాండ్ గుర్తుపెట్టుకోవాలి. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, న్యూజిలాండ్ కూడా ఇంపార్టెంట్. ఓకేనా? సో ఓవరాల్గా ఈ కాంటినెంట్స్లో ఫస్ట్ నేను కంట్రీస్ ఏమున్నాయి అసలు మీకు చిన్న ఓవర్వ్యూ ఇచ్చాను నేను. ఓకేనా? సో మీరు ఏం చేయాలంటే వరల్డ్ మ్యాప్, ప్రపంచ మ్యాప్ ఏదైతే ఉందో అది మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనం సెలెక్ట్ అయ్యే వరకు కూడా మనం చూడాలండి. ఇండియా మ్యాప్ చూడాలి, వరల్డ్ మ్యాప్ కూడా చూడాలి. ఓకేనా? ఫస్ట్ కంట్రీ అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సింది లొకేషన్. చెప్పాలంటే లొకేషన్. ఓకేనా? మ్యాప్లో ఎటుపక్క ఉంది, ఏ కాంటినెంట్లో ఉంది. ఓకేనా? ఇండియాకి నియరెస్ట్ కంట్రీయా కాదా, ఇండియాకి నియరెస్ట్ కంట్రీయా కాదా, ఈ టైప్లో చూసుకోవాలి. ఓకేనా? So current affairs point of వ్యూలో వరల్డ్ జాగ్రఫీ అండి. వరల్డ్ జాగ్రఫీ కూడా ఇంపార్టెంటే. కొత్త విషయాలు ఏ వచ్చినా సరే ఇంపార్టెంటే. ఓకేనా? సో చూసుకోవాలి క్లారిటీగా. నెక్స్ట్ ఇంకా కరెన్సీస్ ఏం రాసాను చెప్పండి. First currency dollar, second currency euro, ఓకేనా? Third currency dinar, fourth currency rupee. ఓకేనా? నెక్స్ట్ ఇటు పక్క వస్తే పెసో. పెసో అంటే ఏ కాంటినెంట్ అని చెప్తాను? సౌత్ అమెరికా. చెప్పాలి సౌత్ అమెరికా. ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఓకేనా? ఎన్ అంటే ఏ కంట్రీ? జపాన్. జపాన్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ క్రోన్. క్రోన్ అంటే నోబెల్ అవార్డ్స్ ఏ కంట్రీ ఇస్తుందండి? Nobel awards Sweden. చెప్పాలి స్వీడన్. నోబెల్ అవార్డ్స్ ఏ కంట్రీ ఇస్తుంది? స్వీడన్. స్వీడన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Sweden currency krona. Sweden currency ఏంటండి? క్రోన్. అలా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఎన్ ఒకటి, యువాన్ ఒకటి అండి. ఎన్ ఒకటి, యువాన్ ఒకటి, ఈ రెండు కూడా కన్ఫ్యూజ్ అవుతాం. ఎన్ అంటే జపాన్, యువాన్ అంటే చైనా. ఓకేనా? సో చైనా అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఇంపార్టెంట్ కరెన్సీస్ ఇవన్నీ కూడా మనం ప్రతి కరెన్సీ గురించి కూడా కంట్రీస్ మనం చెప్పాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి, మనకు ప్రపంచంలో మొత్తం వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ ఉంటే మనం ఒక సెవెంటీ కంట్రీస్ అండి, ఒక డెబ్బై దేశాలు మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఒక డెబ్బై దేశాలు ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. ఓకేనా? అంటే ఆల్మోస్ట్ మనం హండ్రెడ్ కంట్రీస్ మనం చాయిస్ వదిలేస్తున్నాం దగ్గర దగ్గర. ఓకేనా? సో సెవెంటీ కంట్రీస్ కూడా ఇంపార్టెంట్. సెవెంటీ కంట్రీస్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. ఓకేనా? సెవెంటీలో కూడా రూపీ అంటే ఒక సెవెన్ చెప్తానండి, డినార్ అంటే ఒక ఎయిట్ చెప్తాను, యూరో అంటే ఒక ఫిఫ్టీన్ చెప్తాను, ఒక ఫిఫ్టీన్. ఓకేనా? సో పౌండ్ అంటే ఒక ఫోర్. ఓకేనా? ఇలాగ మనం కలెక్షన్ చేసుకుంటే ఓవరాల్గా ఒక సెవెంటీ కంట్రీస్ వస్తాయి. ఎన్ని కంట్రీస్ వస్తాయి చెప్పాలి? సెవెంటీ కంట్రీస్. సెవెంటీ కంట్రీస్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో ఈ కరెన్సీస్ మనం రాసుకోండి ఫస్ట్. ఓకేనా? సో ఫస్ట్ ఈ కరెన్సీస్ నేను చెప్తాను. ఈ కరెన్సీస్ ఆర్డర్లో రాయండి ఫస్ట్. ఓకేనా? ఫస్ట్ కరెన్సీ రాయండి. First currency dollar. First currency రాయండి డాలర్. డాలర్ అని రాయండి ఫస్ట్ కరెన్సీ.